బలిరా జగన్మోహన. ఎస్, అసెంబ్లీకి ఊరమాస్ అసలైన జగన్ స్క్రిప్ట్ లేకుండా మాట్లాడిన తీరు మరియు ఆ ధైర్యం గ్రేట్. సో ఏది ఏమైనా నీ ఒరిజినాలిటీ, నీ పని నువ్వు చేసుకుంటూ పోతే పగవాడు ఎన్ని కుట్రలు చేసినా వాటి గురించి మనము అన్ని వివరిస్తూ పోతూ ఖచ్చితంగా పేద ప్రజలకు మళ్ళీ, రాష్ట్రానికి మళ్ళీ నువ్వు సీఎం కావాలని అనుకుంటూ నేను ఈ ప్రసంగాన్ని మొదలుపెట్టాను. సో ఏదేమైనా కానీ ఊరమాస్ Jagan appearance in front of the assembly గేట్లో ఒక మాట అన్నాడు. ఆ మూడు సింహాలు ఉండేది పాలక ప్రభుత్వానికి గులాంగిరి చేయడానికి కాదు, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, ప్రజాస్వామ్యాన్ని భద్రత కల్పించడానికి అని బేసిక్గా చెప్పిన జగన్. చూద్దాం అసెంబ్లీలో పచ్చ మీడియాకి ఇచ్చిన ఫుటేజ్లో ఏం కనిపిస్తుంది, ఏమి కనిపించకపోయినా ప్రజల్లేక మాత్రం జగన్మోహన్ రెడ్డి రావాలి, ఒరిజినల్ వింటేజ్తోనే ఉండాలి, వాడి మాటలు వీడి మాటలు వీడి స్క్రిప్టు రాసుకుంటే అది బొక్కే అనేది మనోడికి తెలుసు.